నమస్తే వ్యూయర్స్, ముందుగా మీ అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. శ్రీ క్రోధినామ సంవత్సరం అంతా కూడా బాగుండాలని చెప్పేసి ఏపీ ప్రజలు ఈసారి గట్టిగానే ఈ సంవత్సరం ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఉద్యోగుల కోసం చాలా ఎదురు చూస్తున్న nirodhyogulu ఉన్నారు. మరి కొత్త సంవత్సరం వచ్చింది కాబట్టి ఈ న్యూ ఇయర్ క్యాలెండర్ ఏమైనా వస్తుందా అనే ఆలోచన చేస్తున్నారు. మరి దీని గురించి ఏపీకి సంబంధించిన వ్యక్తి ఉన్నారు. మరి తన్ని అడిగి డీటెయిల్స్ అన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో ముందుగా మీకు శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది పండుగ శుభాకాంక్షలు.
Thank you.
So ఈ ఇయర్ కొత్త సంవత్సరం కాబట్టి ఎన్నో ఏళ్ళుగా జగన్మోహన్ రెడ్డి మెగా డిఎస్సి ఇస్తామంటున్నారు. ఉద్యోగ పోస్టులు అన్నీ కూడా ఇయ్యాల కాదు, రేపు కాదు, ఎల్లుండి కాదు అన్నట్టు కూడా పోస్టులు అన్నీ కూడా నోటిఫికేషన్ ఇస్తామని చెప్తా ఉన్నారు. అంతేకాకుండా దాదాపుగా 2.3 లక్షల ఉద్యోగ పోస్టులు కూడా భర్తీ చేయాలని చెప్పేసి అన్నారు. ఇలా చాలా విషయాలు అయితే ప్రతిసారి సమావేశంలో జరిగినప్పుడల్లా కూడా ప్రస్తావించారు, కానీ ఇప్పటి వరకు అయితే రాలే. మరి ఈ ఇయర్ అయినా జాబ్ క్యాలెండర్ వచ్చే అవకాశం ఉందంటారా
జగన్మోహన్ రెడ్డి గారు నిరుద్యోగులను అదేవిధంగా యువతను నిలువుటన ముంచేశాడంటే ఏమాత్రం అతిశయోక్తి కాదు. ఎందుకంటే ఇది మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఒక మోసకారి. ఇక్కడ యువత, రాష్ట్రంలో యువత ఎన్నో ఆశలు పెట్టుకొని కష్టపడి చదివితే ఏంటంటే వాళ్ళు ఎన్ని చేసినా కానీ ఈరోజు ఉద్యోగాలు లేవు. ఉద్యోగాలు కల్పించాల్సిన ప్రభుత్వం చేతులు ఎత్తేసింది. ప్రభుత్వ, ప్రైవేట్ రంగాలు, స్వయం ఉపాధి రంగాలు కనీసం ఉద్యోగాలు కల్పించాలి జగన్మోహన్ రెడ్డి గారు. ఏ విధంగా మోసం చేశారో విత్ స్టాటిస్టిక్స్ మాట్లాడుకున్నామండి. ఎన్నికలకు ముందు 2.30 లక్షల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, నేను వచ్చిన వెంటనే భర్తీ చేస్తా గ్రూప్ 1 గ్రూప్ 2 ఉద్యోగాలు అన్నాడు. ఎందుకు భర్తీ చేయలేదు జగన్ రెడ్డి? నేను సూటిగా అడుగుతూ ఉన్నాం. అదేవిధంగా ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ నువ్వు జనవరి 1 జాబ్ క్యాలెండర్ ఎటో పోయింది. కనీసం తెలుగునామ సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇది 5వ సంవత్సరం, ఎక్కడ నీవు ఇచ్చిన జాబ్ క్యాలెండర్ కనబల్లా, నువ్వు కనబల్లా. మళ్ళీ ఇంకొకటి ఏమంటాడు ఇతను, 5 ఏళ్ళు అధికారంలో ఉండి ఇప్పుడు వరకు ఒక జాబ్ క్యాలెండర్ ఇవ్వకుండా 2.30 లక్షల ఉద్యోగాలు ఇవ్వలేదు కాబట్టి ఇతను ఫెయిల్యూర్, ఇతను ఫెయిల్యూర్ సీఎం, ఇతనికి మళ్ళీ ఓటు వేయాల్సిన అవసరం లేదని నేను తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా మెగా డిఎస్సి అన్నాడు. అప్పుడు chandrababu నాయుడు గారు డిఎస్సి పెట్టిస్తూ ఉంటే నేను అలా కాదు మెగా డిఎస్సి పెడతా 30,000 ఉద్యోగాలు ఒకేసారి ఇస్తా అన్నాడు. 5 ఏళ్ళుగా ఒకటి ఇవ్వాల. ఎన్నికలకు ముందు ఏమన్నాడు, 6,100 పోస్టులు ఇచ్చి ఇస్తా అని చెప్పి డిఎస్సి అని చెప్పి దగా చేశాడు. అది కూడా దాన్ని కూడా ఆపేయడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే ఒకప్పుడు అన్నాడు ప్రతి ఏటా 6,500 పోలీసు ఉద్యోగాలు ప్రతి సంవత్సరం భర్తీ చేస్తా అన్నాడు. కానీ ఇప్పుడు వరకు జగన్మోహన్ రెడ్డి భర్తీ చేసినట్టు ఏందో తెలుసా, కేవలం 411 మాత్రమే. అవి కూడా వాళ్ళ 2022లో 6,100 మంది పోస్టులకు గాను పోలీస్ పోస్టింగ్ భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చాడు.
బినామీలకు?
ఇప్పుడు వరకు కనీసం వాటిని పూర్తి చేయలేదు. అంటే ఇది ఎంత దుర్మార్గమో ఒక్కసారి ఆలోచించండి. రాష్ట్రంలో ఉండే యువత ఆలోచించండి. కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన రీసెంట్గా ఒక సర్వే విడుదల చేసింది, పీరియాడిక్ లేబర్ ఫోర్స్ సర్వే అని. దాని నివేదిక ప్రకారం ఏంటంటే అత్యధికంగా గ్రాడ్యుయేట్లు andhra pradesh రాష్ట్రంలో 24% మంది నిరుద్యోగంతో బాధపడుతూ ఉన్నారు. అది కాకుండా దేశంలోనే ప్రథమ స్థానం ఇది ఏపీ. నిరుద్యోగంలో ఏపీలో ప్రథమ స్థానంలో ఉంది ఏపీ. ఏంటి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నివేదిక ప్రకారం. ఇది కాకుండా రాష్ట్రంలో పట్టభద్రుల నిరుద్యోగం ఏ విధంగా అంటే జాతీయ సగటును తీసుకుంటే 11% ఉంది. అంటే ఆలోచించండి ఏ విధంగా ఉందో. 4.5 ఏళ్ల నుంచి రాష్ట్రంలో ఒక్కరికి కూడా యువతకి ఉపాధి ఉద్యోగ అవకాశాలు ఈ జగన్మోహన్ రెడ్డి చూపిలా. దానివల్ల ఈరోజు యువత పక్క రాష్ట్రాలకి వలసలు వెళ్తూ ఉన్నారు. ఇవి కాకుండా మీరు ఒకటి చూస్తే అండి, ఎన్సీఈఆర్టీ నివేదిక ప్రకారం రాష్ట్రంలోనే దేశంలోనే అత్యధికంగా ఆత్మహత్యలకు పాల్పడిన ఉద్యోగాలు రాక పాల్పడిన వ్యక్తులు andhra pradesh ప్రథమ స్థానంలో ఉంది. ఒకటి చూస్తే 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 214 మంది, 2020లో 358, 2021లో 409 మంది, 2022లో 364 మంది, 2023లో 400 మంది. ఈ నాలుగేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 1745 మంది nirodhyogulu ఆత్మహత్యకు పాల్పడ్డారు. ఇంతమంది ప్రాణాలు పోవడానికి కారణం ఈ ముఖ్యమంత్రి కాదా? ఒకప్పుడు నువ్వే అన్నావు 2,30,000 అని జాబ్ క్యాలెండర్ అన్నావు, మెగా డిఎస్సి 30,000 ఉద్యోగాలు అన్నావు. ఇప్పుడు అవేవి ఇవ్వలేకపోవడం వల్ల, నీ చేతగానితనం వల్ల రాష్ట్రంలో 1745 మంది యువత ఈరోజు ఆత్మహత్యలు చేసుకున్నారు. వీళ్ళ కుటుంబాలకి ఏం సమాధానం చెప్తావు? యువతే దేశానికి వెన్నుముక్క అంటారు. అలాంటి యువత నీ ప్రభుత్వంలో ఆత్మహత్యలు చేసుకున్నారు. మీ యొక్క ప్రభుత్వం ఉద్యోగాలు కల్పించలేని దానివల్ల దీనికి బాధ్యతను వహించాలి కదా. దీని గురించి ఏం చెప్తావు? బీహార్, పశ్చిమ బెంగాల్ రెండు రాష్ట్రాల్లో కలిపి నిరుద్యోగ ఆత్మహత్యలు ఒక andhra pradesh లో ఉన్నాయి. అంటే బీహార్ అంటే తెలుసు ఏ విధంగా ఉంటుందో మీకు. అంటే అలాంటి ప్రదేశాల కంటే ఎక్కువగా andhra pradesh లో పాటు ఏ విధంగా తీసుకొని వెళ్ళిపోయాడు చూడండి. నిరుద్యోగుల ఆత్మహత్యలు ఎక్కువగా ఉన్న రాష్ట్రాల్లో ఏపీ 12వ స్థానంలో ఉంది. గతేడాది దేశవ్యాప్తంగా 15,783 మంది ఆత్మహత్యలు చేసుకుంటే అందులో 2.30% మంది మన andhra pradesh లో ఉన్నారు. డిగ్రీ, పీజీ, బీటెక్ చేసిన కోర్సులు చేసిన వాళ్ళు కొంతమంది ఏం పనులకి వెళ్తున్నారు తెలుసా అండి? ఈరోజు కూలి పనులకి వెళ్తున్నారు. ఇంట్లో వాళ్ళు కష్టపడి ఎన్నో ఆశలు పెట్టి చదివిపిస్తే మా బిడ్డలు మేము పడ్డ కష్టం పడకూడదు అని చెప్పి ఆ తల్లిదండ్రులు చదివిపిస్తూ ఉంటే ఈ చేతగాని ప్రభుత్వంలో ఉద్యోగాలు లేని దానివల్ల ఈరోజు వాళ్ళు వాళ్ళ కుటుంబాలకు భారం కాకూడదని పార్ట్ టైం జాబులకి, కూలి పనులకి వెళ్ళి, పొలం పనులకి వెళ్ళి వాళ్ళు చదువుకున్న చదువు ఎటు ఉపయోగపడకుండా మళ్ళీ వాళ్ళ తల్లిదండ్రులు పడ్డ కష్టాలు పడుతూ ఉన్నారు ఈరోజు పల్లెల్లో. ఒక్కసారి ఆలోచించాలి. అదేవిధంగా 1,00,000కు పైగా ఎస్సీ, ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులు ఇప్పుడు ప్రజెంట్ ఖాళీగా ఉన్నా కానీ భర్తీ చేయకుండా ఆ వర్గాల యువతకి ద్రోహం చేశాడు జగన్మోహన్ రెడ్డి. నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా మైనారిటీలు అంటావు కదా జగన్. ఈరోజు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు సంబంధించి బ్యాక్లాగ్ పోస్టులు 1,00,000కు పైగా ఖాళీగా ఉన్నాయి andhra pradesh రాష్ట్రంలో. అవి ఎందుకు ఫిల్ చేయలేదు? నీకు నిజంగా వాళ్ళపైన ప్రేమ ఉంటే మాటలు మాత్రం కోటలు దాటుతాయి, చేతల కనీసం గడప కూడా దాటమంటే ఈ విధంగానే. ఇంకొక టీడీపీ 5 ఏళ్ల పాలనలో 2 సార్లు డిఎస్సి నిర్వహించిందండి. అప్పుడు 17,000, ఇది 2014 నుంచి 19 స్టాటిస్టిక్స్, 2 సార్లు డిఎస్సిని 17,591 ఉద్యోగాలు కల్పించింది. 17,000 590 అంటే దాదాపు 18,000 దాకా. కానీ ప్రతి ఏటా డిఎస్సి పెడతానని చెప్పిన జగన్ ప్రతిపక్షంలో ఇప్పుడు ఎందుకు ఒక్క డిఎస్సి కూడా పెట్టలేదు? ఒక్క టీచర్ పోస్ట్ కూడా ఎందుకు భర్తీ చేయలేదు? ఒక్క టీచర్ పోస్ట్ కూడా నువ్వు భర్తీ చేయకుండా విద్యా వ్యవస్థను ఏ విధంగా నువ్వు మెరుగుపరిచావు? నిజంగా విద్యా వ్యవస్థ మెరుగుపరచడం అంటే టీచర్ పోస్టులు కొత్తగా రిక్రూట్ చేసి ఉండాలి, స్కిల్ వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఉండాలి. ఈ ట్రైనింగ్లు ఇవ్వాలా, టీచర్ పోస్టులు రిక్రూట్ చేయాలి, ఉండే స్కూల్ని విలీనం చేసావు. ఇక్కడ నువ్వు విద్యా వ్యవస్థను ఏ విధంగా మెరుగుపరిచావు? మెరుగుపరచలేదు, నువ్వు భ్రష్టు పట్టించావు జగన్మోహన్ రెడ్డి. andhra pradesh రాష్ట్రంలో ఉండే యువత కూడా ఇది తెలుసుకోవాలని తెలుపుతున్నా. ఎన్నికలకు ముందు గ్రూప్ 1 గ్రూప్ 2 ఉద్యోగాలు పెడితే యువతను చాలా ఇప్పుడు పెడదామని ట్రై చేశాడు. కానీ ఇవి పూర్తి చేయాలంటే 6 నెలలు పడుతుంది ప్రాసెస్. అందుకని ఇప్పుడు దాన్ని చేతులు ఎత్తేసాడు. కానీ ఇవన్నీ ఖచ్చితంగా రేపు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత భర్తీ చేస్తుందని నేను భావిస్తూ ఉన్నా. నాడు ఏమన్నాడు తెలుసా? ప్రత్యేక హోదా వస్తేనే ఉద్యోగాల విప్లవం అన్నాడు. ఈరోజు ఆ ప్రత్యేక హోదా గురించి ఎందుకు మాట్లాడటం లేదు? ఆ ప్రత్యేక హోదా ఎందుకు తీసుకొని రాలేదని సూటిగా అడుగుతూ ఉన్నా. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే టీడీపీ పాలనలో, తెలుగుదేశం పార్టీ పాలనలో విత్ స్టాటిస్టిక్స్ చూస్తే పరిశ్రమల్లో ప్రత్యక్షంగా పరోక్షంగా 10 లక్షల మందికి ఉద్యోగాలు కల్పించడమే కాకుండా 15 లక్షల కోట్ల పెట్టుబడులతో 34 లక్షల మంది యువతకు ఉపాధి ఉద్యోగాలు ప్రణాళికలు సిద్ధం చేసింది. ఇది తెలుగుదేశం పార్టీ చేసింది. నువ్వేం చేసావు? ఏమన్నా అంటే వాలంటీర్లు అంటావు. వాలంటీర్లకు 5,000 ఇచ్చి వాళ్ళ జీవితాన్ని నాశనం చేసావు. ఈరోజు chandrababu నాయుడు గారు చెప్పడం జరిగింది, రేపు తెలుగుదేశం పార్టీ వచ్చిన వెంటనే 10,000 ఇస్తామని చెప్పి. అది విజనరీ లీడర్ చేసేది. ప్రిజనరీలు ఏం చేస్తారు? జగన్మోహన్ రెడ్డి లాగా వాడుకుంటారు.
వాలంటీర్లకి 5,000 నుంచి 10,000 చేసే అవకాశం ఉందా?
chandrababu నాయుడు గారు చేస్తామని చెప్పేశారు.
ఎంతమంది ఉన్నారు వాలంటీర్లు ఇప్పుడు?
వాలంటీర్లు ఎంతమంది అనేది ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చింది కావాలని కొంతమంది చేత రిజైన్ చేపిస్తూ ఉంది ఇప్పుడు వాళ్ళ స్వార్థాల కోసం. రేపు ఎన్నికలైన తర్వాత ఎంతమంది ఉంటారు అంతమందికి ఖచ్చితంగా 10,000 ఇస్తారు.
ఓకే.
ఈరోజు వాళ్ళ జీవితాలతో ఆడుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కొత్తగా పరిశ్రమలు పెట్టుబడులు తీసుకొని రాకపోగా కమిషన్ల కోసం ఉన్న కంపెనీలు కూడా తరిమికొట్టేశారు. 34 లక్షల మంది యువత భవిష్యత్తును నాశనం చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. మనం సూటిగా మాట్లాడుకుంటే 34 లక్షల మంది యువత భవిష్యత్తును నాశనం చేసిన ద్రోహి ఎవర్రా అంటే Andhra pradesh లో ఈ జగన్మోహన్ రెడ్డి. ఇప్పటికే వేలాది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగాలను తొలగించి వాళ్ళ కుటుంబాలను రోడ్డున పడే విధంగా చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా ఏపీపీఎస్సీని అక్రమాలకి నిలయంగా చేసి అనర్హులకు ఉద్యోగాలు కట్టిపెట్టే విధంగా చేశాడు. రీసెంట్గా కూడా ఏపీపీఎస్సీలో స్కామ్ బయటపడింది. అదేవిధంగా టీడీపీ ప్రభుత్వం ప్రతి నెల 6 లక్షల మంది యువతకి నిరుద్యోగ భృతి ఇచ్చారు. ఈ జగన్మోహన్ రెడ్డి ఆ పథకాన్ని రద్దు చేశాడు. అంటే ఈ విధంగా చూడండి, SC ST BC minority corporation సబ్సిడీతో బ్యాంకు రుణాల ద్వారా నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించే విధంగా వాళ్ళకి లోన్స్ ఇప్పించారు. వాటిని ఆపేసి పొల పొట్టగొట్టాడు. ఈ విధంగా ఒకప్పుడు chandrababu నాయుడు గారి హయాంలో బీసీ ఎస్సీ ఎస్టీలకి బ్యాక్లాగ్ పోస్టులు ఇవ్వడం, అదేవిధంగా కాంట్రాక్ట్ ఉద్యోగులు ఇవ్వడం, అదేవిధంగా కార్పొరేషన్ల ద్వారా లోన్లు ఇచ్చి వాళ్ళు పెట్టుకునే విధంగా ఈ విధంగా అన్ని విధాలుగా తయారు చేశాడు. యువతకి దాదాపుగా 10 లక్షలకు మందికి పైగా యువతకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించాడు. ఇవన్నీ chandrababu నాయుడు గారు చేశారు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఏం చేశాడు? రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు.
నిరుద్యోగంలో దేశంలోనే ప్రథమ స్థానంలో నిలబెట్టాడు. అదేవిధంగా ఆత్మహత్యల దాంట్లో దేశంలో ప్రథమ స్థానం. ఈ విధంగా చూసుకుంటే అన్ని విధాలుగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. యువతను నిర్వీర్యం చేసి రాష్ట్ర భవిష్యత్తును లేకుండా చేశాడు ఈ సైకో జగన్మోహన్ రెడ్డి. రాష్ట్రం బాగుపడాలంటే జగన్ పోవాలి. రాష్ట్రంలో యువతకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు రావాలంటే జగన్ పోవాలి. ఈయన చెప్తా ఉంటాడు అంతంత మాత్రమే అని. ఈయన ప్రభుత్వంలో వచ్చిన ఉద్యోగాలు అంతంత మాత్రమే. ఈయన వల్ల రాష్ట్రంలో నష్టపోయిన వాళ్ళు మాత్రం ఎంతోమంది ఉన్నారు. ఈయన వల్ల బాగుపడిన వాళ్ళు ఒక్కరు కూడా లేరు జగన్మోహన్ రెడ్డి గారి వల్ల. రాష్ట్రంలో యువత నిర్వీర్యం చేశాడు. రాష్ట్రంలో యువత కళ్ళు తెరవాలి. రేపటి భావితరాల భవిష్యత్తు కోసం, నీ భవిష్యత్తు కోసం కులం చూడకుండా, మతం చూడకుండా, ప్రాంతం చూడకుండా మన రాష్ట్ర భవిష్యత్తు కోసం యువత ఓటు వేస్తే మన భవిష్యత్తు మారుతుంది, మన రాష్ట్రం మారుతుంది, మన యువతకు ఉపాధి ఉద్యోగాల అవకాశాలు వస్తాయి, మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంది. దీనికి రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క యువకుడు, యువతి కంకణం కట్టుకొని పాటుపడాలని కోరుకుంటూ ఉన్నాం.
రైట్ అండి. సో నిజంగా ఏపీలో ఎవరికి అన్యాయం జరిగిందో ఏంటో తెలియదు, కానీ యువతకు మాత్రం చాలా అన్యాయం అయితే జరిగింది. సో ఈసారైనా ఈ సంవత్సరం ఖచ్చితంగా వాళ్ళకి బాగు జరగాలని మనం కూడా కోరుకుందాం. సో జాబు రావాలంటే బాబు రావాలి అనే నినాదం మీకు గుర్తే ఉంది కదా. మరి ఆ పదంలో కనుక వెళ్ళినట్లయితే ఈ సంవత్సరం అంతా మంచిగా జరుగుతుందని కూడా మనం కోరుకుందాం. Thank you.
Thank you.